రక్షణ ప్రతి మానవుని అవసరత. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. రక్షణ ప్రతి మానవుని యొక్క తప్పనిసరి అవసరత. రక్షణ అంటే పాపము నుండి రక్షణ, పాప శిక్ష నుండి రక్షణ, పాపము వలన వచ్చు దేవుని ఉగ్రత నుండి రక్షణ, పాపము వల్ల వచ్చు నరకము నరక శిక్ష నుండి రక్షణ. రక్షణ ఫలితము పరలోక రాజ్యము లేదా దేవుని రాజ్యము లేదా స్వర్గము. ఈ రక్షణ పొందుటకు అవసరమైనది నమ్మిక, అంటే విశ్వాసం. ఏమి నమ్మాలి? యేసు ప్రభువు ప్రకటించినదేమనగా, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. రక్షణకు నమ్మవలసినది సువార్తను. ఎలా నమ్మాలి అంటే మారు మనసు పొంది, అంటే మన పాపముల విషయమై మనము పశ్చాత్తాపము పొంది యేసు ప్రభువు నా పాపముల నిమిత్తము మరణించి సమాధి చేయబడి మూడవ దినమును తిరిగి లేచాడనే సత్యాన్ని విశ్వసించాలి, నమ్మాలి. ఈ విశ్వాసంలోనికి వచ్చిన తరువాత బాప్తిస్మము పొందుట అంటే సాక్ష్యమును ఇచ్చుట లేదా సాక్షార్థమైన కార్యమును దేవుని ప్రజల ఎదుట చేయుట లేదా పాల్గొనుట. అంటే మారు మనసు పొందిన వ్యక్తి సువార్తను నమ్మి సంఘము ఎదుట లేదా దేవుని ప్రజల ఎదుట సాక్ష్యమిచ్చుట ద్వారా రక్షణలోనికి రావటం జరుగుతుంది. పాపము పాప దుష్ఫలితాల నుండి తప్పించబడటం జరుగుతుంది. పరలోక రాజ్య ప్రవేశము పొందటం జరుగుతుంది. కేవలము నమ్మితే రక్షణ. సువార్తను నమ్మండి, నరకము నుండి తప్పించబడి పరలోకంలో ప్రవేశించండి. God bless you. Thank you.